రైట్, ఇప్పుడు బులెటిన్లో న్యూస్ లెన్స్ చూస్తున్నాం. YCP అధినేత జగన్లో జమిలి ఆశలు ఇంకా సజీవంగానే ఉన్నాయి. కూటమి పవర్ను జగన్ మూడేళ్లకే పరిమితం చేసి మాట్లాడుతున్నారు. కడప జిల్లాలో జగన్ చేసిన వ్యాఖ్యలపై దుమారం రేగుతోంది. మూడేళ్లలో మన ప్రభుత్వం వస్తోందంటూ జగన్ వ్యాఖ్యానించారు. కూటమి సర్కార్కు ఇంకా 4 సంవత్సరాల 3 నెలల పదవీ కాలం ఉంది. కానీ ఈ మూడేళ్ల లెక్క ఏంటంటూ రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వం ఎన్నేళ్లు అధికారంలో ఉంటుందో కూడా జగన్కు తెలియదా అంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. జమిలీ ఎన్నికలపై జగన్ గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు. జమిలీ ఎన్నికలు జరగాలంటే చాలా తతంగం ఉన్న విషయాన్ని మరచి వ్యవహరిస్తున్నారు. జగన్ వ్యాఖ్యలతో సొంత పార్టీ నేతలు కూడా తలలు పట్టుకుంటున్నారు. రైట్, జగన్ జమిలీ ఎన్నికల గురించి ఇంకా ఆశలు పెంచుకున్నారనే చెప్పొచ్చు. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
దుర్గా, ఇటీవల జగన్ చేస్తున్నటువంటి కొన్ని వ్యాఖ్యలు హాస్యాస్పదంగా మారుతున్నాయి, లేకపోతే నవ్వుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలాసార్లు జగన్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. ఎంతో కాలం ఉండదు వాళ్ళ ప్రభుత్వం, మన ప్రభుత్వం రాబోతుంది, తర్వాత మన ప్రభుత్వమే, మనమే సిద్ధంగా ఉండాలని కార్యకర్తల్లో జోష్ నింపడాకో కార్యకర్తలను కాపాడుకుంటాకో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాస్యాస్పదంగా మారిపోయాయి. నిన్న చూడొచ్చు మనం కడపలో చేసిన వ్యాఖ్యలు, జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి, 3 ఏళ్లలో ప్రభుత్వం మొత్తం అయిపోతుంది, మళ్ళీ తర్వాత మన ప్రభుత్వమే అంటే ఇంకా కనీసం కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా పూర్తి కాలేదు. ఈ సంవత్సరం కూడా పూర్తి కాకుండానే జగన్ ఆగలేకపోతున్నారా లేకపోతే ఏంటి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే జమిలీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే మాజీ ఒక రాష్ట్రపతి ఆధ్వర్యంలో కమిటీ వేయటం జరిగింది. దేశవ్యాప్తంగా కూడా అభిప్రాయాలు తీసుకుంటున్నారు. కొన్ని రాష్ట్రాలు జమిలీ ఎన్నికలకి ఒప్పుకున్నప్పుడు కొన్ని రాష్ట్రాలు వద్దని చెప్తున్నాయి. ఈ జమిలీ ఎన్నికలు ఒకేసారి జరపడం కూడా కుదరదని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. 2029కి ఒకవేళ వెళితే జమిలీ ఎన్నికలకి వెళ్తామని చెప్తున్నారు తప్ప ఇప్పటికిప్పుడు జమిలీ ఎన్నికలు వచ్చే పరిస్థితి లేదు. కానీ ఈ నేపథ్యంలో జగన్ మాత్రం నిన్న చేసిన వ్యాఖ్యలు చాలా హాస్యాస్పదంగా మారినాయి. మనం చూడొచ్చు, కూటమి నాయకులు కూడా ఎక్కడికక్కడ ఎదురుదాడి చేసే పరిస్థితి కనిపిస్తుంది. తాను కళ్ళగన్నాడు, 30 ఏళ్ళు నాదే అధికారం, 30 ఏళ్ళు నేనే సీఎంగా ఉంటానని వచ్చినటువంటి జగన్ ఒక 5 ఏళ్ళకి ఇంటికి వెళ్ళిపోవడంతో ఈ విధంగా మతి సీమితం లేకుండా మాట్లాడుతున్నారనే వ్యాఖ్యలు కూడా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే జగన్ ఈ విధంగా చేయటం జమిలీ ఎన్నికల గురించి పూర్తిగా అవగాహన లేదా, లేకపోతే జారిపోతున్న కేడర్ను కాపాడుకునేందుకు ఈ విధంగా చేస్తున్నారా? ఉదాహరణకు మనం చూడొచ్చు, ఉత్తరాంధ్రలోనే మనం చూడొచ్చు, కార్పొరేషన్ మొత్తం వన్ సైడ్గా అయిపోయి YCP కార్పొరేటర్ అంతా కూడా వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా కర్నూలులో చూడొచ్చు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడా కూడా కార్యకర్తలు కానీ, లేకపోతే ముఖ్యమైన నాయకులు కానీ, లేదా స్థానిక సంస్థలు ఉన్నటువంటి కార్పొరేటర్లు, చైర్మన్లు ఎవరు కూడా పార్టీలు ఉండే పరిస్థితి కనిపించట్లేదు. వీళ్ళందరిలో ధైర్యం నింపేందుకు లేకపోతే వాళ్ళని భరోసా నింపేందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారా లేకపోతే అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా అనేది చివరికి వాళ్ళ పార్టీ నాయకులు కూడా తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడిపోయింది. ఎందుకంటే జమిలీ ఎన్నికలు అంత ఈజీ కాదు. జమిలీ ఎన్నికలకి అన్ని రాష్ట్రాలు అంగీకరించాలి, మెజార్టీ రావాలి, జరిపించాలన్నా రేపేలుండో లేకపోతే ఒక సంవత్సరంలో జరిపించే పరిస్థితి లేదు. 2029కి జరిపించడానికి ఒక కమిటీ నివేదిక ఇచ్చింది. అది మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం అందరి అభిప్రాయాలు తీసుకుని చేస్తారు. అది తప్ప జగన్కి అర్జెంటుగా కూటమి ప్రభుత్వం దింపేయాలి కాబట్టి ఆయనకు జమిలీ ఎన్నికలు రావాలంటే వచ్చేవి అని వీళ్ళు వ్యాఖ్యలు చేసే పరిస్థితి కనిపిస్తుంది. నిన్న ఆయన చాలా వ్యాఖ్యలు చేయడం జరిగింది. కొంతమంది యువకులు వచ్చి పోలీసుల గురించి చెప్పగా వాళ్ళతో సెల్యూట్ చేయండి చెప్పడం, ఇవన్నీ కూడా అసలు ఆ జగన్ ఎందుకు మాట్లాడుతున్నారో అని కూడా వాళ్ళ పార్టీలో చర్చకు దారితీసే అవకాశం ఏర్పడింది. ముఖ్యంగా జమిలీ ఎన్నికలకు సంబంధించి జగన్కి పూర్తిగా అవగాహన లేదని వీళ్ళు అభిప్రాయపడుతున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్తున్నారు. జగన్ అయితే జమిలీ ఎన్నికల మీద పూర్తి ఆశలు పెంచుకుంటున్నారు. 3 ఏళ్లలోనే మొత్తం ప్రభుత్వం అయిపోతుంది, తిరిగి మన ప్రభుత్వంతో వస్తుంది, మళ్ళీ మనమే గెలుస్తామని చెప్తున్నారు. వాస్తవానికి పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ఎక్కడ చూసినా సరే, ఏ జిల్లాలో చూసినా సరే YCP ఖాళీ అయిపోతుంది. YCP ఎక్కడ ఉండే పరిస్థితి కనిపించట్లేదు. అటు Janasena లేకపోతే బీజేపీయో లేకపోతే TDP ఎక్కడుంటే అక్కడ ఆ పార్టీలో చేరిపోయే పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా స్థానిక సంస్థలు చూసుకుంటే మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ ఇంతకుముందు చాలా మెజారిటీ ఉన్నటువంటి YCP ఇప్పుడు మారిపోతుంది. ఎక్కడికక్కడ మనం తుని చూడొచ్చు, రేపు విశాఖ చూడొచ్చు, కర్నూలు చూడొచ్చు, ఇలాగ అన్ని ప్రాంతాల్లో కూడా మొత్తం కార్యకర్తలు అయితే వీళ్ళందరూ కూడా జారిపోయే పరిస్థితి ఏర్పడడంతో జగన్ ఈ విధంగా మాట్లాడుతున్నారు లేక వాళ్ళకి భరోసా ఇవ్వడానికి మాట్లాడుతున్నారు అనుకున్నప్పుడు కూడా జమిలీ ఎన్నికలు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు. ఇందుకు భిన్నంగా జగన్ చేసిన వ్యాఖ్యలు, ఒక మాజీ సీఎం హోదాలో ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే చాలా హాస్యాస్పదంగా ఉన్నాయని కూడా అందరూ విమర్శిస్తే పరిస్థితి అయితే కనబడుతుంది. Durga.
Thank you Vasu.